గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి, inews వీక్షకులకి, యజమానులకి హృదయపూర్వక నమస్కారాలు. సందీప్ అన్న కిందటిసారి మీ జనసేన పార్టీలో ఉండేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు అలాగే చాలా గట్టిగా ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం జరిగింది. మేమేమంటామంటే జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఒకటిగా ఉన్నటువంటి ఈ పర్యావరణ పరిరక్షణ, ఏదైతే పర్యావరణాన్ని మనం రక్షించకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో, అంటే మన తరం తర్వాత రాబోయే వచ్చే తరాలకి ప్రకృతి ద్వారా వచ్చినటువంటి విధ్వంసాలు ఏవైతే ఉన్నాయో దానికి అందరూ కూడా అతీతులు కాదని మనం చూస్తూనే ఉన్నాం. ఒక ఉద్దుత్ తుఫాన్ అవనివ్వండి, దాని ద్వారా విశాఖపట్నం అవనివ్వండి, ఉత్తరాంధ్ర ఏ రకంగా ఇదయిందో మనం చూసాం. అలాగే పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలన్న కోణంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, సరే మా ప్రభుత్వంలో దోసుకున్నా దాచుకున్నా అని క్రియేట్ చేసినటువంటి ఇదే జనసేన పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు వెంటనే వీళ్ళ అధికారంలోకి రాగానే దీనిపైన ఎందుకు అట్టుకట్టేయలేకపోయారు? దీనిపైన ఎందుకని వీళ్ళు ఈ రోజున మాకు 2 రోజుల క్రితం తెలిస్తే పవన్ కళ్యాణ్ గారికి మేము పంపించాం, పవన్ కళ్యాణ్ గారు దీనిపై స్పందిస్తే ఆ మయూర్ అశోక్ గారు ఎవరైతే ఉన్నారో జేసీ గారు వచ్చారు, మాకు తెలియదు అని చెప్పి విఆర్ఓ గారిని సస్పెండ్ చేయడం అంటే ఇదంతా ఫూలిష్నెస్ గా ఉంది. దాని రామ్మోహన్ రావు గారు చెప్పినట్టుగా అంత పెద్ద పెద్ద ఫ్రాడ్ జరిగేటప్పుడు విఆర్ఓ అసలు ఆ స్థాయి ఒక వ్యక్తి ఏమైనా చేయగలడా? ఒక ఎంఆర్ఓ కూడా ఏం చేయలేడు. ఇది పెద్ద స్థాయిలో జరుగుతుంది. ఆర్డీఓ, జేసీ ఆ సమక్షంలో పెద్ద పెద్ద స్థాయిలో జరుగుతాయి. ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ ఏం చేయలేరండి ఆ స్థాయిలో జరిగేటప్పుడు. వాళ్ళని సస్పెండ్ చేస్తే ఏమవుతుంది? ఇదే మయూర్ అశోక్ గారు విజయనగరం జిల్లాలో మాకు చేశారు. చాలా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మేమే తీసుకెళ్ళాం. ఆ రోజు కూడా ఆయన పట్టించుకున్నది లేదు. ఆయన ఏంటంటే ఎవరు అధికారంలోకి వస్తారో వాళ్ళకి అనుకూలంగా పనిచేసే వ్యక్తి ఆయన.
కాదు లక్ష్మణ్ గారు, ఒకటి క్లారిటీ చెప్పానంటే గతంలో పోరాడినప్పుడు మీరు I think ఆ పార్టీలో ఉంటారు. మీరు కూడా ఇదంతా కూడా పర్యావరణానికి సంబంధించి అంటే ఎప్పుడు కూడా మీరు రాష్ట్ర హితం కోసం, రాష్ట్ర ప్రజల హితం కోసం మాట్లాడుతూ ఉంటారు కాబట్టి అప్పుడు కూడా ఈ పర్యావరణానికి సంబంధించి మీరు జనసేన పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ విధంగా మాట్లాడుండొచ్చు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? గత ప్రభుత్వం చేసిన కంటిన్యూ చేస్తున్నారా? 6 నెలల్లో జరిగిందా? ఓకే, వీళ్ళు వచ్చిన వెంటనే చేయకపోవచ్చు, అంటే దాని గురించి చర్య తీసుకోకపోవచ్చు, కానీ ఇప్పటికైతే బయటకు వచ్చింది. వెంటనే కూడా అక్కడ ప్రొక్లైనర్స్ అన్ని కూడా బయటకు వెళ్ళడం జరిగింది. పెద్ద పెద్ద వాహనాలు నేను చూస్తూ ఉంటే విజువల్స్, ఎంత పెద్ద వాహనాలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎంతవరకు తవ్వేస్తున్నారు, తవ్వేశారనేది కూడా మనం క్లియర్ కట్గా విజువల్స్లోనే చూస్తూ ఉన్నాం, కనిపిస్తూ ఉంది. కానీ ఎందుకోసం అంటారు విశాఖ అనేది ఏ విధంగా ఉండాలనుకుంటున్నారు, ఏ విధంగా మార్చేశారు? గత ప్రభుత్వం గురించి మాట్లాడితే ఒకసారి ఏం చెప్తారు?
ఆశా గారు, మేమేమంటామంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి అరుదైన సంపద అండి. ఇప్పుడు ఎర్రమట్టి దిబ్బలు అనేది ప్రపంచంలోనే 3 చోట్లనే ఉన్నాయి.
అవును,
ఒకటి విశాఖపట్నం, 2 తమిళనాడు, శ్రీలంకలోనే ఉన్నాయి. అటువంటి వారసత్వ సంపదను మనం కాపాడుకోవాలి. ఇవి రేరు ఇటువంటిది కూడా. ఎందుకంటే ఈ మధ్యన ఎలా తయారైందంటే ఆ ఎర్రమట్టి దిబ్బలను తవ్వి వాటిలో ఉన్నటువంటి గ్రావెల్స్ అమ్ముకోవడానికి ఆ యొక్క ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొండలను కానీ వీటిని కూడా 20 సంవత్సరాలకి 30 సంవత్సరాలకి లీజుకి ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళు తవ్వుకుంటున్నారమ్మా.
అంటే అఫీషియల్గా ఇచ్చేస్తున్నారు, మీరు తవ్వుకోండి అందులో ఏమున్నాయని. అంటే పర్యావరణాన్ని చాలా మందికి ఇప్పుడు బొలిశెట్టి సత్యనారాయణ గారు ఉన్నారు.
ఎందుకోసం అట్లా? అంటే ఏ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఈ రోజు మన డిబేట్లో పార్టీలకు అతీతంగానే మాట్లాడదాం.
నేను ఏ పార్టీ అనేది ఒక పార్టీ గురించి అన్నట్లు ఆశా గారు, ఏ పార్టీ అయినా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మెయిన్ ఆ పార్టీ నాయకులు కానీ రాజకీయ నాయకులు కానీ బతకాలంటే
ఎందుకోసం? సాధారణంగా లక్ష్మణరావు గారు ఒకటి ఏంటంటే, ప్రభుత్వం ఏర్పడేది ప్రజలు ఓటు వేయడం ద్వారా గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు అంటారు, ప్రజలకి మంచి చేయడం కోసం పాలించేటువంటి నాయకులుగా చెప్తూ ఉంటారు. అది నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే కింద ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళంతా ఉంటుంటారు. మనం చూస్తూ ఉంటాం ఒక్కొక్క స్థాయికి సంబంధించి కింద కింద కేటగిరీస్ మనకి అందరికీ తెలిసిందే. కానీ ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం చేయాల్సినటువంటి గవర్నమెంట్స్, నేను పార్టీలు అంటలేదు, గవర్నమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి ఈ విధంగా విధ్వంసానికి మీరే చెప్తున్నారు. ఏ పార్టీ ఉన్నా సరే దాంట్లో ఉన్నటువంటి మైన్స్ కోసం చేస్తూ ఉన్నారు. లేదంటే 20-30 సంవత్సరాలు లీజ్కి ఇచ్చి ఒకవేళ చేసుకోమంటే తర్వాత ఆఫ్టర్ 30 years sir చూస్తే అసలు మనకి ఎర్రమట్టి దిబ్బలు మనకు ఉండేవా విశాఖలో ఒక క్వశ్చన్ మార్క్ మన పిల్లలకి చూపించుకోవాలేమో తర్వాత నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళకి. ఇట్లా ఇట్లా ఉండేది, ప్రపంచంలో హైయెస్ట్ ఎర్రమట్టి దిబ్బలు ఉండేది మన రాష్ట్రంలోనే, విశాఖలోనే. ఇప్పుడు ఒకవేళ కౌంట్ చేశారంటే అది ఏ స్థాయిలో ఉందో, ఎంత నెంబర్లో ఉన్నామో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్. ఎందుకు ఈ విధంగా పార్టీల గురించి పక్కన పెడితే ఎందుకు అధికారం రాగానే ఈ విధంగా ఆపేక్ష సంపాదించాలి ఏ విధంగా అయినా సరే? ఆ తర్వాత ఏమవుతుందో, ప్రజలకు నష్టం జరుగుతుందా, దీనివల్ల ఏదైనా విధ్వంసం జరుగుతుందా, ఒకవేళ ఏదైనా సముద్ర తీరంలో ఉన్నాము తర్వాత జరిగే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? ఇప్పటికే పర్యావరణానికి సంబంధించి ఎంతో విధ్వంసానికి లోనవుతున్నాం. మనకు కనీసం ఆక్సిజన్ కూడా సరిగా లేనటువంటి సిచ్యువేషన్స్. కోవిడ్ టైంలో ఆక్సిజన్ దొరక్క ఏ విధంగా ఎంత మంది ప్రాణాలు కోల్పోయారో మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఇవన్నీ మైండ్లో పెట్టుకుంటే ఇటువంటివి కాపాడుకోవడానికి ఇంకా ఏదైనా ప్రయత్నం చేయాలి తప్ప ఉన్న వాటిని విధ్వంసం చేయడానికి చేస్తూ ఉంటే దాన్ని మళ్ళీ మనం వెనక్కి తెచ్చుకోగలమా అని ఒక ప్రశ్న రావట్లేదా?
ఆశా గారు నేను అదే చెప్తున్నాను, ఖచ్చితంగా సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి తీర ప్రాంతంలో ఏదైనా పర్యావరణానికి మనం నష్టం కలిగిస్తే సముద్రం ఆటుపోట్లకు గురవుతుంది. ఖచ్చితంగా సముద్రం నుంచి వచ్చినటువంటి విధ్వంసానికి మనం అతీతులం కాదు, ఖచ్చితంగా ఎవరైనా అనుభవించవచ్చు. అంటే నేనేమంటానంటే ఆశా గారు, ఖచ్చితంగా ప్రభుత్వాలకు అతీతంగా మీరు చాలా పోరాటాలు చేసామండి. కొండల్ని ఇచ్చేస్తూ ఉన్నారు, ఇలాగా సహజ సిద్ధమైన సంపదలు ఇస్తున్నారని చెప్పి పర్యావరణ పరిరక్షణ కోసం మేము కూడా పోరాటాలు చేసిన వ్యక్తులమే. అయినా ఏం చేస్తున్నామంటే ఎవరే అధికారంలోకి వచ్చినా మీరు చెప్తున్నట్టుగా మైనింగ్, ల్యాండ్ శాండ్ ఇది ప్రతి దాంట్లో కూడా వాళ్ళ యొక్క వాటాల కోసం దీనికోసం ధ్వంసం చేస్తూ ఉన్నారు. దీనికి అధికారులు కూడా నేషనల్ ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉందో వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలమ్మా. ఎక్కడ పడితే అక్కడ పరిమిత లిమిట్ దాటి చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఎన్జిటి మాత్రం చర్యలు తీసుకోవాలి. దాని మీద కఠినమైన చర్యలు ఉండాలి, శిక్షలు కూడా అమలు చేయాలి. ఈరోజు చూస్తే ఆశా గారు, ఒక మన ఎర్రమట్టి దెబ్బలే కాదండి, కాకినాడలో రామేశ్వరం మెట్ట ఇది చూడండి, కాకినాడలో రామేశ్వరం మెట్టను కూడా తవ్వేయడం జరుగుతూ ఉంది. మీరు చూస్తే ఓన్లీ కరెంటు పోల్లే కనబడుతున్నాయి మనకు అక్కడ.
ఎప్పటి నుంచి?
మొత్తం ఆ కరెంటు పోల్ ఏదైతే అక్కడ పాతారో దాని కింద
ఆహా ఓకే, తవ్వకాలు జరుగుతున్నాయి. ఎప్పటి నుంచి జరుగుతున్నాయి? మీ కరెంట్ పోల్స్ కనిపించేంత స్థాయిలో అక్కడ దిబ్బలు తవ్వేశారంటే అది ఎప్పటి నుంచి జరుగుతుంది అక్కడ?
తవ్వేశారు. అంటే నేను అదే చెప్తానండి. ఇప్పుడు ఆశా గారు, ఏ ప్రభుత్వంలో ఎవరు చేసినా తప్పే ఖచ్చితంగా దీన్ని అధికారులు ఏం చేస్తూ ఉన్నారంటున్నా. అధికారులు ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసే అధికారులు ఉండేటప్పుడు
సో క్లియర్ కట్ గా అర్థమవుతుంది మీరు చెప్పిన దాన్ని బట్టి అధికారులు ప్రజల కోసం పనిచేయట్లేదు, రాజకీయ నాయకుల కోసం వారి ఆపేక్ష కోసం పనిచేస్తున్నారు అనేది, అంతేనా?
100% 100% అదే జరుగుతుంది కదా. నిజంగా ప్రజల కోసం పనిచేసేటట్టుంటే ఈ విధ్వంసాలు ఎప్పుడే ఆపేవారు? ఎవరైనా రాష్ట్ర గవర్నమెంట్ ని వ్యతిరేకంగా మాట్లాడి లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి చట్టంలో ఉన్నటువంటి శిక్షలు అమలు చేసే నాయకులు ఎవరైనా ఉన్నారా? ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ ఉండరండి, వాళ్ళు చేయలేరు. ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళు ఏ రకంగా అయినా వాళ్ళకు అనుకూలంగా లేకపోతే ఖచ్చితంగా ఈ రోజున మార్చారు కదా. చంద్రబాబు నాయుడు గారు రాగానే 35 మంది ఎస్పీలు మార్చారు. చంద్రబాబు నాయుడు గారు రాగానే 27 మంది ఐఏఎస్లు మార్చారు. ఎందుకు మార్చారు? వాళ్ళకు అనుకూలంగా పెట్టుకోవడానికే కదా.
ఎందుకు మార్చారు? గతంలో ఈ ప్రభుత్వానికి అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుకూలంగా చేశారనా, లేదంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి అనుకూలంగా చేయాలనా?
అన్ని సహజ. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అనుకూలంగా చేయాలని వాళ్ళ మాట ఎక్కడ కూడా జవదాటకూడదని ఇప్పుడు ఉన్నటువంటి ఎస్పీలు అందరూ కూడా కొత్త బ్యాచ్ వచ్చింది ఆశా గారు, అందరూ కూడా మహా అయితే నాకు తెలిసి 25, 26 సంవత్సరాల లోపే ఉన్నారు ఎస్పీలు అందరూ కూడా.
గతంలో ఉన్నటువంటి నాయకులు ఆ ప్రభుత్వానికి సానుకూలంగా పనిచేశారని కాదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏదైతే గతంలో మీ ప్రభుత్వానికి సానుకూలంగా స్పందించి పనిచేయకపోతే, ఏదైతే నేను ఇంతకు ముందు నెంబర్ చెప్పున్నాను 2021 2021 <clears throat> సంవత్సరం నుంచి అని చెప్పి, అప్పుడే అధికారులు స్పందించేవారు కదా.
కొత్త బ్యాచ్ అది అందుకు కూడా మన ట్రైన్ అయినట్టు ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేస్తారు?
ఎందుకు అధికారులు స్పందించలేదనే ప్రశ్న వస్తుంది. ఇప్పుడు ఏ పార్టీ ఏ రాజకీయ నాయకులైనా సరే, ఇప్పుడు చంద్రబాబు అంటే ఎన్డీఏ కుటుంబం అధికారంలోకి వచ్చినా, 14లో చంద్రబాబు అధికారంలోకి వచ్చినా, 19లో మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మార్చడం, ఎస్పీలు మార్చడం ఇది కాదు కదా. ఎవరికి అనుకూలంగా ఉంటే వారిని తీసుకురావడం, లేదు వీళ్ళు గత ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళని మార్చేయడం.
ఆశా గారు, మీరు సరే ఇందులో సందీప్ అన్న ఒక మాట అన్నారు, 1978లో నుంచి జరిగిందని.
అవును,
మరి చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు సీఎం ఉండేటప్పుడు 30,000 ఎకరాల్లో ఉన్నటువంటి ఎర్రమట్టి దెబ్బలు ఏమైనాయి? ఎందుకు ఆయన దానిపై చర్యలు తీసుకోవాలి?
1978లో
ఆయన మేము 5 సంవత్సరాలే కదా పరిపాలించాం, మేము 5 సంవత్సరాలే కదా పరిపాలించాం, మా ఈ 5 సంవత్సరాలనే ఎంత విధ్వంసం చెప్పడం కన్నా 14 సంవత్సరాలు పరిపాలించి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంత విధ్వంసం జరుగుంటది? ఎన్ని ఎకరాలు వాళ్ళు ఆక్రమించుకొని ఉంటారు? ఎన్ని ఎకరాలు స్వతంత్రం చేస్తుంటారు? దాని గురించి మాట్లాడాలి కదా.
ఓకే, ఒకవేళ అదే స్థాయిలో జరుగుంటే గనక గత 5 సంవత్సరాల నుంచి మీరు ఇవన్నీ బయట పెట్టుండేవారు, ప్రజలు కూడా చూసుండేవారు. కానీ ఈ స్థాయిలో మీరు ఇప్పటికీ పార్టీలకు అతీతంగానే మాట్లాడున్నారు. ఏ పార్టీ అయినా చేసేది అదే, ఏ అధికారులైనా అధికారులు నాయకులు కొమ్ము కాస్తున్నారని చెప్పి క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు.